కాదు సార్, ఇబ్బంది పడేది ఏంటంటే ఏది వచ్చినా ప్రతి ఒక్కటి ఏదో పేరు చెప్తున్నారు. ఈ ఇల్లు ఈ ఏమైపోతాయి. సరే, అయితే మీరు మీరు ఏం చేయాలంటే సార్ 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 సార్
అధికారులకు నమస్కారం అండి.
గట్టిగా గట్టిగా.
అధికారులకు నమస్కారం అండి. నా పేరు పగిళ్ళ కామేశ్వరి. మేము ప్రతి సంవత్సరం ఈ బాధలు పడలేకపోతున్నామండి. పునరావాస కేంద్రం ఇచ్చి మమ్మల్ని ఎంత తొందరగా ప్యాకేజీ ఇచ్చి ఇల్లు ఇచ్చి మమ్మల్ని ఎంత తొందరగా పంపిస్తే అంత మంచిదండి. మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకో ఎంత ఎన్నిసార్లు చాలాసార్లు ఇరవై సంవత్సరాల నుంచి మేము చెబుతూనే ఉన్నామండి. ఇరవై సంవత్సరాల నుంచి ఈ బాధలు మేము పడుతూనే ఉన్నాం. ఎంత పడినా కానీ మేము ఈ నీళ్ళల్లో మునగటమే సరిపోతుందండి. ఎంత మేము మునుగుతూనే ఉన్నాం, మునుగుతూనే ఉన్నాం, మునుగుతూనే ఉన్నాం. ఏమీ లేవు మాకు. కనీసం కట్టు బట్టలతో మేము అలా ఎక్కుతున్నాం అంతే. సంవత్సరం కష్టపడి సంపాదించుకున్నాం. ఆ సంపాదించి మొత్తం అందులో ముంచేసి వెళ్ళిపోతున్నాం మేము పిల్లలతోటి. మేము ఒక సంపాదించుకున్నది అనేది ఏమీ లేదు ఇక్కడ. మేము ఎన్ని బాధలు అంటే మామూలు బాధలు పట్ల నరకం అంటే ఎలా ఎలా ఉంటుందో మేము చూస్తున్నాం. నిన్న కాక మొన్న విజయవాడలో వరద వచ్చిందని చెప్పి సీఎం గారు అక్కడికి వెళ్ళిపోయారు. మరి మేమే అయిపోతున్నాం ఇరవై సంవత్సరాల నుంచి. ఇరవై సంవత్సరాల నుంచి మా గురించి పట్టించుకోరా, అడగరా, చూడరా? ఎన్ని సంవత్సరాలు మేము పడ మాకు ఈ పప్పులు ఉప్పులు నూనె మూడు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మేము నాలుగు తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ బాధలు పడుతూనే ఉన్నాము. మాకు ప్రతి ఒక్క ముఖ్యమంత్రి వస్తున్నారు, ప్యాకేజ్ ఇస్తాం, నెక్స్ట్ ఇయర్ అయిపోద్దని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ జగన్ గారు వచ్చారు, కేంద్రం ఒప్పుకుంటుందమ్మా, మీది అయిపోతుంది, డబ్బులు పడిపోతాయి అని చెప్పారు. ఇంతవరకు న్యాయం లేదు సార్. మేమందరం కూడా చంద్రబాబు గారిని కలవాలనుకుంటున్నాం, లేదా పవన్ కళ్యాణ్ అన్న మాకు అనుమతి ఇప్పిస్తే బస్ మాట్లాడుకున్నాను అందరం వెళ్తాం. ప్రతి సంవత్సరం ఇది మూడోసారి బస్ స్టాండ్, చేపల బజారు, గిన్నెల బజార్ అయితే నరకం చూస్తున్నారు వాళ్ళు. ఇలా వచ్చి సర్దుకుంటున్నారు, మళ్ళీ మునుగుతున్నాయి. ఏ ఈ రోజు ఖమ్మం కనపడుతుంది, విజయవాడ కనపడుతుంది, కూనవరం ఇన్ని రోజులు ఎవరు కనపడలేదా? సినిమా యాక్టర్లు అయినా ఎవరైనా కోట్లు కోట్లు విరాళాలు ఇస్తున్నారే, వాళ్ళు ఇల్లులు కడిగిస్తున్నారు, బైకులు కడిగిస్తున్నారు, వాళ్ళని వీళ్ళే పోషిస్తారట. అవన్నీ చూసి వీళ్ళు మన మనుషులం కాదా, మన పట్టించుకోరా అని అడుగుతున్నారు. మాకు ప్రతి సంవత్సరం మనం ప్రతి సంవత్సరం జూలై నుంచి సెప్టెంబర్ వరకు నరకం చూస్తున్నారు. ఎప్పుడు ఆగస్టులో వచ్చేది గోదావరి, అందరు ఇంకా సెప్టెంబర్ లో రాదని సామాన్లన్నీ తెచ్చుకొని మొత్తం ఇంటి నిండా సర్దుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ముంచింది, మళ్ళీ రెండు వేల ఇరవై రెండు పరిస్థితి వస్తది. మనకు అధికారులు రావాలి. మేము అవసరమైతే బస్ మాట్లాడుకున్నా వెళ్తాం ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మమ్మల్ని పంపించే ఏర్పాటన్నా చేయండి, ఏదో ఒకటి చేసి మాకు త్వరలో న్యాయం చేయాలి, పరిహారం అని ఇప్పించారు.
పరిహారం ఇప్పించండి, లేకపోతే కొనవారాన్ని పోషించండి. పరిహారం ఇచ్చేవారు కొనవారాన్ని పోషించండి.
స్కూళ్ళు చదువులు ఎంత పోతున్నాయి సార్, నాలుగు నెలలు పిల్లలకు స్కూళ్ళు లేవు, బలా దురుగు తిరుగుతున్నారు పిల్లలు, చదువులు లేవు. ఆ గవర్నమెంట్ వాళ్ళు పనులు చేస్తే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతున్నాయి. కూలికి పోయే కూలీ లేదు. మూడు వేలు ఇస్తే ఎన్ని రోజులు తింటారండి? ఒక్కసారి సామాన్లు సర్దుకోవడానికి మూడు వేలు సరిపోవు, మూడు వేలు ఇస్తే సరిపోతాయి, ఎన్ని రోజులు తింటారు? ఇప్పుడు కోట్లు కోట్లు విరాళాలు ఇస్తుంటే కూనవరం ఎవరికి కనపడలేదా ఇన్ని రోజులు?
ఇప్పుడంటే
విజయవాడ, ఖమ్మం అసలు జనాలు పిచ్చెక్కిపోతున్నారు, మనం ఎందుకు కనపడలే ఇన్ని రోజులు జనాలకి? ఇప్పుడు ఎలా కనపడుతుంది? ప్రతి వేల ఇరవై రెండులో ఏ నాయకుడు కానీ, ఏ సినిమా యాక్టర్ కానీ, ఏ దాత కానీ రాలేదే. ఎవరు వచ్చారో తెలుసండి? చర్చి వాళ్ళు, క్రిస్టియన్స్ వాళ్ళు, చర్చి మతం వాళ్ళు వచ్చి వాళ్ళు గిన్నెలు బియ్యాలు పంచుతున్నారు. వీళ్ళందరూ ఏమైపోయారు అంటే ఇవి కూనవరం అంతా లేబరా, వాళ్ళంతా అఫీషియల్సా? మేము అందరూ లేబర్ వాళ్ళమా?
అది మాకు న్యాయం చేయాలి. న్యాయం జరిగే వరకు పోరాడతాము. మళ్ళీ రేపు పొద్దున కూడా వీళ్ళందరూ మహిళలందరూ ఉంటారట. మేము అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏర్పాటు చేసినా వెళ్తాం.